అన్నయ్య, మీలో ఎండు చేపలు కానీ ఎండు రొయ్యలు కానీ ఎవరికి కావాలో కామెంట్ చేయండి అన్నయ్య, పంపిస్తాను. పచ్చి చేపలు కావాలంటే అందరికి దొరుకుతాయి కానీ అన్నయ్య, ఎండు చేపలు కావాలంటే మాత్రం మన ఆంధ్రాకి రావాల్సిందే అన్నయ్య. ఆంధ్రాలో సముద్రం ఉంది, గోదావరి కృష్ణా నదులు ఉన్నాయి. ఆంధ్రాలో మత్స్య సంపద కూడా చాలా ఎక్కువ అన్నయ్య. మన మత్స్యకారులు చేపల వేటకి వెళ్తారన్నయ్య. ఎన్ని చేపలు పడితే అన్ని చేపలు సాయంత్రానికి అమ్మేసుకుంటారన్నయ్య. ఇంకేమన్నా మిగిలితే వాటిని ఉప్పులో పెట్టి ఎండబెట్టేస్తారన్నయ్య. ఇప్పుడు ఎండు చేపలు కూడా దొరకడం కష్టమైపోయింది అన్నయ్య. ఎందుకంటే అన్నయ్య పచ్చి చేపలు ఎండు చేపలుగా మార్చాలంటే చాలా కష్టం అన్నయ్య. ముందు ఒక రోజు ఉప్పులో పెట్టాలన్నయ్య. ఆ తర్వాత బాగా ఎండగా ఉన్నప్పుడు ఎండలో ఎండబెట్టాలన్నయ్య. ఎండబెట్టేటప్పుడు వానలు పడకూడదు, మబ్బులు పట్టకూడదు, కాకులకి పిల్లులు కూడా కాపలా కాసుకోవాలన్నయ్య ఇటు దగ్గరుండి. అందుకే ఈ చాకరీ అంతా చేయలేక మత్స్యకారులు ఏమైనా చేపలు మిగిలితే చేపల కంపెనీలో అమ్మేసుకుంటున్నారన్నయ్య. ఇక్కడ ఉన్న ఎండు చేపల పండుగప్ప కూడా ఉంది చూడండి అన్నయ్య. ఈ పండుగప్ప కేజీ నుంచి 5 కేజీల వరకు ఉందన్నయ్య. పండుగప్ప లైవ్గా ఉంటేనే కేజీ 500 వరకు ఉందన్నయ్య. అదే ఎండు చేప అయితే ఇంకొంచెం రేట్ ఎక్కువగానే ఉండిద్ది అన్నయ్య. ఎండబెడితే రేట్ ఎక్కువ ఎందుకంటే అన్నయ్య, ఎండిన తర్వాత చేప వెయిట్ చాలా తగ్గిపోద్ది కదన్నయ్య. ఈ పెద్ద పండుగప్పను కూడా ఓపెన్ చేస్తున్నా చూడండి అన్నయ్య, లోపల ఎలా ఉందో. ఎండు చేపలు కొనుక్కునే ముందు అలా ఓపెన్ చేసి చూసుకోవాలన్న. ఎందుకంటే అన్నయ్య లోపల ఏమైనా ఉప్పు ఉందా, చేప సరిగ్గా ఎండిందా లేదా అని చూసుకుని కొనుక్కోవాలన్నయ్య. అంత పండుగప్ప కొనుక్కోలేము అనుకునే వాళ్ళకి విడిగా చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని అమ్ముతున్నారు అన్నయ్య పండుగప్ప ముక్కలు. ఈ ఎండు చేపలు కానీ ఎండు రొయ్యలు కానీ చెమ్మ తగలకుండా పెట్టుకోవాలి కానీ అన్నయ్య 6 నెలల నుంచి సంవత్సరం వరకు నిల్వ ఉంటాయి అన్నయ్య. ఇప్పుడు నేను పట్టుకుంది తెలంగాణ వాళ్ళు ఇష్టంగా తింటారంట అన్నయ్య. మరి అటు పేరేంటో తెలిస్తే కామెంట్ చేయండి అన్నయ్య. చేపలు ఎండబెడతాం అనేది చేపలు నిల్వ చేసే పద్ధతుల్లో ఒకటి అన్నయ్య. ఎందుకంటే ఒకప్పుడు ఫ్రిడ్జ్లు ఐస్ కంపెనీలు లేని టైంలో ఇలాగే నిల్వ చేసుకునేవాళ్ళు అన్నయ్య. సంవత్సరం వారు వాడుకునేవాళ్ళు. పక్కనే చిన్న చేపలు ఎండు రొయ్యలు ఉన్నాయన్న, అవి కూడా చూద్దాం. చేపలు ఎండబెట్టే విధానానికి రొయ్యలు ఎండబెట్టే విధానానికి చాలా తేడా ఉండిద్ది అన్నయ్య. చేపలు అంటే ఉప్పులో పెట్టి ఎండబెడతారన్నయ్య, రొయ్యలు అయితే ఉప్పు లేకుండా ఎండబెట్టాలన్నయ్య. పచ్చి రొయ్యలు కేజీ ఎండబెడితే ఎండిన తర్వాత పావు కేజీ కూడా అవుతాయి అవ్వనన్నయ్య. రొయ్యలు అయితే వెయిట్ చాలా తగ్గిపోతాయి అన్నయ్య ఎండబెట్టిన తర్వాత. ఈయన దగ్గర లాస్ట్లో ఉన్నాయి అన్నయ్య ఉడకబెట్టి ఎండబెట్టిన రొయ్యలు, అవి చాలా బాగుంటాయి అంట అన్నయ్య. మళ్ళీ రేటు కూడా చాలా ఎక్కువ అంట అన్నయ్య. మీకు ఎండు చేపలు కానీ ఎండు రొయ్యలు కానీ ఏ కావాలో కామెంట్ చేయండి అన్నయ్య, పంపిస్తాను.
అయ్యేంటి ఉడకెట్టి ఎండబెట్టినాయి అయ్యే?
ఇది రేపొట్టు అన్నయ్య. వీటిలో మీకు ఏది కావాలో కామెంట్ చేయండి అన్నయ్య.